Welcome to Vision5TV. Manas పేరు బిగ్ బాస్ తర్వాత ఎక్కువగా వినిపించసాగింది. అంతకుముందు సీరియల్స్లో మాత్రమే కనిపించేవాడు. బిగ్ బాస్ తర్వాత మానస్కు ఫుల్ పాజిటివ్ ఇమేజ్ వచ్చింది. మానస్కు వచ్చిన ఈ క్రేజ్ను అన్ని చోట్ల ఆఫర్లు పెరిగాయి. బుల్లితెర, వెండితెర ఇలా అన్ని చోట్ల మానస్ కనిపిస్తున్నాడు. ఇక మరీ ముఖ్యంగా యూట్యూబ్లో మానస్ విష్ణుప్రియ స్టెప్పులను అందరూ ఫిదా అవుతున్నారు. ఇలాంటి మానస్ ఏడాది పాటు తీవ్రంగా కష్టపడ్డాడంట. ఏడాది పొడవునా కఠిన వ్యాయామం చేస్తూ సిక్స్ ప్యాక్ కోసం లుక్కులు మార్చాడంట. ఈ రోజు నా ఫిట్నెస్ ప్రయాణంలో ఒక ప్రత్యేక మైలురాయిగా నిలుస్తుంది. ఒక సంవత్సరం పాటు ఎంతో నిబద్ధతతో ఉండి ఎంతో కృషి చేసి వ్యక్తిగతంగా వృద్ధి చెందాను. శారీరకంగా కూడా అన్ని రకాలుగా పురోగతి చెందడంతో సంతోషంగా ఉంది. గత సంవత్సరంలో ఆరోగ్యకరమైన జీవన శైలిని పాటించాను. పోషక ఆహారం తినడం, అకింతమైన వ్యాయామాలు చేయడం, భుజం మణికట్టులను గాయమైన ఎన్నో సవాళ్ళు ఎదురైనప్పటికీ తగ్గలేదు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా నా సంకల్పం ఎప్పుడూ ఒమ్ము కాలేదు. ప్రతి అడ్డంకి సహనం, పట్టుదల నేర్పింది. నాకు మద్దతుగా నిలిచిన వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని తెలియజేశాడు. నా కోచ్ ఆంటోనీకి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రత్యేకంగా లేదా పరోక్షంగా ఈ అనుభవంతో భాగమైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఉంటే అదే నాకు ప్రపంచం అని మానస్ చెప్పుకొచ్చాడు. మానస్ లుక్ చూసి అంతా షాక్ అవుతున్నారు. మాస్ ట్రాన్స్ఫర్మేషన్స్ అన్న అని కామెంట్లు పెడుతున్నారు. మానస్ డెడికేషన్ను యాడ్సప్ చెబుతున్నారు. ఏది ఏమైనా మానస్ మాత్రం ఇప్పుడు మాస్ హీరోలా కనిపిస్తున్నాడు. ఒకప్పుడు కాస్త చెబ్బీలో ఉండేవారు, ఇప్పుడు సిక్స్ ప్యాక్స్తో అదరగొట్టేశాడు. మానస్ తెరపై హీరోగా ఏమైనా ప్రాజెక్టులో వస్తాయేమో చూడాలి మరి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share and subscribe and watch it.